Hi hello, welcome to Mahalakshmi collections. ఈరోజు మనం చూడబోయేది దోసకాయ పప్పు కూర. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే, ముందుగా కందిపప్పును బాగా కడిగి పెట్టుకోవాలి. దాంట్లో సన్నగా తరిగిన దోసకాయని వేయాలి. సన్నగా తరిగిందైతే బాగా ఉడుకుద్ది కాబట్టి అందుకని కొద్దిగా సన్న సన్న ముక్కలుగా దోసకాయ కోసుకొని వేసుకోవాలి. 4 టమోటాలు సన్నగా కోసుకొని పప్పులో వేసుకోవాలి. తర్వాత మామిడికాయ పులుపుకి వేసుకుందాం. చింతపండు కొంతమంది వేసుకుంటారు, కానీ కొంతమంది మామిడికాయ వేసుకుంటే దోసకాయ పప్పులో టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్, కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, సరిపడినంత పసుపు వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకోను. నీళ్ళు మరొక రెండు పోసుకున్నాము, ఎందుకంటే కొద్దిగా తక్కువైతే అడుగు మాడుద్ది. అన్నీ వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాం. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చిందాక ఉడికిద్దాం. విజిల్స్ వచ్చేసాక దింపుకొని బాగా పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. బాగా ఎనుపుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని నూనె పోసుకుందాం. నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకొని 2 ఎర్రగడ్డలు బాగా రెడ్గా వేగేంత వరకు ఉంచుకొని ఆ పప్పు పోసి, మనం వేయించిన పప్పు దాంట్లో పోసుకొని తిరగబోసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. దోసకాయ పప్పు కూర రెడీ.